దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు గత దినమంతయు కూడా కాచి కాపాడి మరి ఒక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ దినమున దేవుని సన్నిధిలో ప్రవేశించి పాటలు పాడుకోవడానికి దేవుడు కృప చూపించినాడు. అంత మాత్రమే కాకుండా దేవుని వాక్యాన్ని కూడా చదివి ధ్యానము చేసుకుందాం. మనము దేవుని వాక్యాన్ని ప్రతిరోజు కూడా వింటూ వస్తూ ఉన్నాం. యదార్థత కలిగి జీవిస్తే అనే అంశం మీద మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. మరి దాదాపుగా 4 సంగతులు పూర్తి చేసుకున్నాం. ఐదవ మాట కాడ మనము నిలబడ్డాం. ఐదవ మాటలో వ్రాయబడిన సంగతులు ఏమిటి అని ఆలోచన చేయగా, దేవుడు యథార్థవంతులను వర్ధిల్లజేయును అనే అంశం మీద మాట్లాడుతూ ఉన్నాం. దేవుడు ఎవరిని వర్ధిల్లజేస్తాడు? యథార్థవంతులను అనే మాట రాయబడింది. ఎవరైతే యథార్థంగా జీవిస్తారో, ఎవరైతే భక్తి జీవితంలో నీతిగా నిజాయితీగా బ్రతుకుతారో, ఎవరైతే మాట తప్పరో అలాంటి వారిని దేవుడు వర్ధిల్లజేస్తాడు అనే మాట మనము చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మొదటిగా యాకోబు కుమారుడైన యోసేపును దేవుడు వర్ధిల్లజేసినాడు. ఐగుప్తు దేశంలో దేవుడు అతన్ని వర్ధిల్లజేసినాడని మాట్లాడుకుంటూ మనము వచ్చినాం. ఆ తరువాత ద్వితీయోపదేశ కాండములో ఎవరైతే దేవుని మాట వింటారో అలాంటి వారిని 4 విధాలుగా ఆయన ఆశీర్వదిస్తాడు అని మనము చెప్పుకున్నాం.
అందులో ఒకటి ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలో అన్నాడు, నీ గర్భఫల విషయంలో అన్నాడు, నీ పశువుల మంద విషయంలో, నీ భూమి పంట విషయంలో నీకు మేలు చేయును అనేటువంటి అంశాన్ని మనము చెప్పుకొని ధ్యానం చేసినాం. ఈ దినమున యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనము మనం చదువుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ కూడా తీసి పెట్టుకోండి, వాక్యము చదవండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 8వ వచనము మనం చూద్దాం.
ధర్మశాస్త్రం
ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్లజేసుకొని చక్కగా ప్రవర్తించెదవు.
నీవు బోధింపక దాంట్లో వ్రాయబడిన వాటిని జాగ్రత్త పడిన దివారాత్రం దాన్ని ధ్యానించి నీ మార్గమును వర్ధిల్ల చక్కగా ప్రవర్తించు.
ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, ఈ సమయంలో నీ మందిరములో ప్రవేశించినాము, పాటలు పాడుకోవడానికి సెలవిచ్చారు. అంత మాత్రమే కాకుండా నీ వాక్యం కూడా మాకు చదివి వినిపించినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. చదివిన మీ దాసుని కూడా వర్ధిల్ల చేయండి, జ్ఞాపకం చేసుకోండి. మా ప్రభువా, ఇంకా కొన్ని వచనాలు చదువుతుండగా మీరే మాతో మాట్లాడండి. పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించు మాటలు బోధించుమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో రాయబడిన మాట ప్రకారంగా మనము ఆలోచన చేస్తూ ఉన్నాము. దేవుడైన యెహోవా యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమి మాట్లాడినాడు యెహోషువతో దేవుడంటే, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, ఒకటవదిగా. రెండవదిగా, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది.
మొదటిగా మనము ఆలోచన చేస్తే ఈ ధర్మశాస్త్ర గ్రంథము అనే మాట ఉంది. ధర్మశాస్త్ర గ్రంథము అనే మాట ఉంది. ఈ పదం బైబిల్లోని మొదటి 5 గ్రంథాలను సూచిస్తూ ఉంది. బైబిల్లోని మొదటి 5 గ్రంథాలను సూచిస్తూ ఉంది. దేవుని మాటలు, ఆజ్ఞలు, మోషేకు దేవుడిచ్చిన ప్రత్యక్షత ఈ గ్రంథములో రాసి ఉంది. ఏమి రాసినాడు దేవుడు? ఏమి రాసిచ్చినాడు దేవుడు మోషేకు అంటే, దేవుని వాక్యం ఇలా చెబుతుంది చూడండి. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 9వ వచనం. ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము 9వ వచనం మనం చూడగా, మోషే ఈ ధర్మశాస్త్రమును రాసి యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీలకును ఇశ్రాయేలీల పెద్దలందరికీ దాన్ని అప్పగించెను అనే మాట రాయబడింది. దాన్ని అప్పగించాడు మోషే, అప్పగించినాడు. ఏమిటి అప్పగించాడు అంటే, ఈ ధర్మశాస్త్రమును రాసి యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీలకు ఇశ్రాయేలుల పెద్దలకు దాన్ని అప్పగించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ధర్మశాస్త్రం అప్పగించుట. దేవుడు మనకు ధర్మశాస్త్రం ఇచ్చినాడు, లేదా బైబిల్ గ్రంథం ఇచ్చినాడు మనకు. పాత నిబంధన, క్రొత్త నిబంధన మనకిచ్చినాడు. ఇందులోని మాటలు మనల్ని బ్రతికిస్తాయి. ఇందులోని మాటలు మనల్ని సరైన మార్గం నడిపిస్తాయి. ఇందులోని మాటలు పాపము చేయకుండా ఆపుతాయి. ఇందులోని మాటలే జీవ మార్గం. ఇందులోని మాటలు మనల్ని పరమునకు తీసుకుని వెళ్తాయి. దేవుడు మనకు అప్పగించాడు. ఆనాడు దేవుడు వాళ్ళకి అప్పగించినాడు, ఈనాడు మనకు అప్పగించాడు. మనం పోతూ పోతూ ఈ గ్రంథాన్ని మరొకరికి అప్పగిస్తాం. అది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వచనం 12 చూడండి. 12వ వచనంలో రాయబడిన మాటకి నేను చదువుతున్నాను. మీ దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకొనున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, నీ పురములలోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకొనుటకై అందరినీ పోగు చేయవలెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఎంతమందికి ధర్మశాస్త్రము కొందరికేనా? అందరికా? అందరికైనా దేవుని వాక్యం చెబుతూ ఉంది. మీ దేవుడైన యెహోవాకు భయపడి అనే మాట రాయబడి ఉంది. దేవునికి భయపడి. ఏం ఆయన భయంకరంగా ఉంటాడా? ఆయన భయపిస్తాడా అంటే కాదు. ఆయన భయంకరుడు కాదు, ఆయన భయపించువాడు కాదు. కానీ ప్రతి మానవుడు కూడా దేవునికి భయపడాలా? దేవుడున్నాడు అన్నటి విషయాన్ని గుర్తు చేసుకొని దేవునికి భయపడువాడు పాపము చేయడు. దేవునికి భయపడువాడు పాపానికి దూరంగా ఉంటాడు, నరకానికి వెళ్ళడు. కాబట్టి మనము దేవునికి భయపడాలా? పిల్లవాడు తండ్రికి భయపడితే బతుకుతాడు. పిల్లలు తల్లిదండ్రులకు భయపడితే వాళ్ళు బతుకుతారన్నమాట. భయము లేనివాడు ఇష్టానుసారంగా జీవిస్తాడు. భయము లేనివాడు ఎక్కడ చనిపోతాడో తెలియదు. వీనికి ఏం భయం లేదంటారు చూడండి. తండ్రి భయం లేదు, తల్లి భయం లేదు, ఊరి వారి భయం లేదు, పెద్దల భయం లేదు, ఇష్టానుసారంగా తిరిగేటువంటి వారికి భయం లేదు. అందుకోసమే మనము మన దేవుడైన యెహోవాకు భయపడుట అనేది గుర్తుపెట్టుకోవాలి. రెండో మాట ఏమిటి? ఈ ధర్మశాస్త్ర వాక్యములంటిని అనుసరించి నడుచుకున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, మీ పురములలోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకున్నటకై అందరిని పోగు చేయండి. వినాలా, నేర్చుకోవాలా. పిల్లవాడు బడికి వెళ్ళి నేర్చుకుంటే ప్రయోజకుడు అవుతాడు. నేర్చుకోకుండా బడికి పోకుండా రోడ్ల వెంట తిరిగేవాడు ప్రయోజకుడు కాలేడు. ప్రయోజకుడు కాలేడు. ప్రయోజకుడు కావాలంటే బడికి వెళ్ళాలా, బుద్ధిగా సారు చెప్పేటువంటి పాఠాలు నేర్చుకుంటే వాడు ప్రయోజకుడవుతాడు. తాను బతుకుతాడు, తన కుటుంబాన్ని బతికించుకుంటాడు, తన తల్లిదండ్రులను బతికించుకుంటాడు. అందుకోసమే ఈ ధర్మశాస్త్ర వాక్యము అన్నిటినీ అనుసరించాలంట, అనుసరిస్తూ నడుచుకోవాలా. ఎవరెవరంట? పురుషులు, స్త్రీలు, పిల్లలు, పరదేశులు అందరు నేర్చుకోవాలన్న మాట రాయబడింది. నేర్చుకోవడానికి కూడి రండి, నేర్చుకోవడానికి రావాలా, నా యొద్దకు రండి అని అన్నాడు ఆయన. దేవుని యొద్దకు వచ్చేవాడు దీవెన పొందుతాడు, బతుకుతాడనే మాట రాయబడింది వాక్యములో. అందును బట్టి నేర్చుకోవడానికి అందరూ కూడా రావాలా, అందరినీ పోగు చేయవలెను అన్నాడు. పోగు చేయవలెను. అలాగూ నేర్చుకుని ఎడల దాన్ని ఎరుగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరచుకున్నటకు యొర్దానును దాటబోచున్న దేశమున మీరు బ్రతుకు దినములన్నింటను మీ దేవుడైన యెహోవాకు భయపడుట నేర్చుకోండి అనే మాట ఉంది. దేవునికి భయపడట నేర్చుకోవాలా, వాక్యాన్ని నేర్చుకోవాలా, వాక్యాన్ని బోధించాలా, ఆ ప్రకారంగా జీవించాలా అన్నది దేవుని వాక్యం చెబుతుంది. నేర్చుకుంటే బోధించగలుగుతాం. ఈరోజు ఇక్కడ ఉంటాం, రేపు మరో స్థలంలో ఉంటాం మనమందరం. కాబట్టి నేర్చుకోండి అన్నమాట బైబిల్ చెబుతూ ఉంది. వచనం చూడండి, 24 వచనం చదువుకుందాం. 24 వచనంలో రాయబడిన మాట, ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు శాంతముగా రాయుట ముగించిన తరువాత అనే మాట ఉంది. ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు రాయుట, మోషే గ్రంథమందు రాయుట అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. 26 వచనం కూడా చదివితే ఇలా రాయబడింది, అది ఎక్కడ నీ మీద సాక్షార్థముగా ఉండును అనే మాట ఉంది. నీ మీద సాక్షార్థంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే వాక్యము మీరు వింటున్నారు, మీరు మాత్రమే కాదు, ఈ మైకు ద్వారా చాలామంది ఊర్లో వింటున్నారు. మైకు ద్వారా మాత్రమే కాదు, యూట్యూబ్ ద్వారా వింటున్నారు, ఫేస్బుక్ ద్వారా వింటూ ఉన్నారు. విన్నవాడు ఏం చేయాలా? మార్పు చెందాలా. విన్నవాడు ఏం చేయాలా? రక్షించబడాలా. విన్నవాడు ఏం చేయాలా? నేర్చుకొని బోధించేవాడుగా ఉండాలి అన్నది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అంత మాత్రం కాకుండా అది అక్కడ నీ మీద సాక్ష్యంగా ఉంటుంది. ఈ మాటలు మీకు వినపడుతున్నాయి కాబట్టి ఒక దినాన ప్రభు అడుగుతాడు, మైకు ద్వారా నీకు నా మాటలు వినిపించారు నా సేవకుడు, మీరు విని విడిచిపెట్టేసినారు, నన్ను నమ్మలేదు, నా యందు విశ్వాసం ఉంచలేదు, నాకు భయపడలేదు, నాకు ఎదురు తిరిగారు, కాబట్టి మీరు నరకానికి బండి అని ప్రభు అడిగినప్పుడు, దేవా మాకు ఎవరు వినిపించలేదు, మేము నీ వాక్యం వినలేదంటే కనుక అప్పుడు ఆకాశము, ఈ భూమి, ఈ పలికేటువంటి మాటలు ఒక దినాన నీకు సాక్ష్యం ఇస్తాయి. ఇప్పుడు నేను చెప్పే వాక్యం అంతా కూడా అక్కడ రికార్డ్ అవుతుంది, అది ఎప్పుడైనా చూసుకోవచ్చు మనం. అదేవిధంగా నేను చెప్పే వాక్యం కూడా ఈ ఊరిలో ఉన్న వారికి అందరికీ ఒక రోజు కనిపిస్తూ ఉంది. ఆ రోజు ప్రభు అడిగినప్పుడు నువ్వు వినిపించలేదు ప్రభు అన్నప్పుడు ఇదే వాక్యం అక్కడ మీకు వినబడుతూ ఉంది. అప్పుడు ఏం చెప్తారు మీరు?
అందుకోసమే సమయం ఉండగానే సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానులు కాకుండా జ్ఞానుల వలె నడుచుకుందామని దేవుని వాక్యమైన బైబిల్లో మనకు వ్రాయబడింది అన్నది మనము గుర్తుంచుకోవాల్సిన విషయాలు. బైబిల్లో ఈ విధంగా మనము చూస్తూ ఉన్నాం. యెహోషువకు దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, యెహోషువ దేవుని వాక్యం గురించి మాట్లాడాలా. యెహోషువ దేవుని వాక్యం గురించి మాట్లాడాలా. ముందు వాక్యం నేర్చుకోవాలా, తర్వాత మాట్లాడాలి, తర్వాత మాట్లాడాలి. అందుకని ఇలా చెప్తున్నాడు కాదు దేవుడి వాక్యంలో, ఈ ధర్మశాస్త్ర గ్రంథము నీవు బోధింపక తప్పిపోకూడదు అన్నాడు. నువ్వు మాట్లాడాలి, నువ్వు నా గురించి మాట్లాడాలి, నా గురించి బోధించాలా, నా గురించి ప్రకటించండి అన్నాడు. ఆయన గురించి బోధించుట, ప్రకటించుట, మాట్లాడుట, ఈ అన్ని విషయాలు మనకు కనిపిస్తాయి. ఏం మాట్లాడాలా, దేని గురించి మాట్లాడాలా అంటే వాక్యం చెప్తున్న మాట చూడండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 7వ వచనం చూడాలి.
నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడుచున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాటలాడవలెను, సూచనగా వాటిని చేతి కట్టుకొనవలెను, అవి నీ కన్నుల నడుమ బాసికముల వలె ఉండవలెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది.
నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడుచునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని
యెహోషువ దేవుని వాక్యాన్ని గురించి మాట్లాడాలా. ఎవరితో మాట్లాడాలా దేవుని వాక్యం గురించి? ఎవరితో మాట్లాడాలంటే వాక్యం చెప్తున్న మాట, నీవు నీ కుమారులకును, అవునా, నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండినప్పుడు, రెండవది త్రోవన నడుచున్నప్పుడు, మూడవది పండుకున్నప్పుడు, నాలుగవది లేచినప్పుడు వాటిని గురించి మాటలాడవలెను అనే మాట ఉంది. దేవుని వాక్యం గురించి మాట్లాడాల. పిల్లలతో మాట్లాడాలి, ఇంటి వారితో మాట్లాడాలి, కూడి వచ్చిన వారితో మాట్లాడాలి, సమాజముతో మాట్లాడాలి, పెద్దలతో మాట్లాడాలి, అందరికీ ప్రకటించాలి. మాట్లాడు, నా గురించి మాట్లాడు, నన్ను గురించి మాట్లాడు, నా గురించి చెప్పు అని దేవుడు చెప్పినాడు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మిన వాడు రక్షణ పొందుతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినాడు. మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పక మానలేం. అవునా? విన్న వాటిని కన్న వాటిని చెప్పక మానలేం అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. నిజమే, వాటి గురించి మాట్లాడు అని దేవుని గ్రంథమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఏం మాట్లాడాలంట? వాక్యం చెబుతున్న మాట చూడండి, 7వ వచనంలో మనం చూచినప్పుడు మాట్లాడవలెను, సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను, అవి నీ కనుల నడుమ బాసికముల వలె ఉండవలెను, నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను అనే మాట ఉంది. అవి రాయాలి, రాయాలా. కాబట్టి దేవుని వాక్యము వ్రాయబడుతుంది. చర్చి మీద దేవుని వాక్యము వ్రాయబడుతూ ఉంది. చర్చి చుట్టూ దేవుని వాక్యం రాయబడుతూ ఉంది. ఆయా స్థలాల్లో, కొండల్లో, గుట్టల్లో, లోయల్లో దేవుని వాక్యం గురించి రాయబడుతూ ఉంది. రాయబడిన వాక్యం మనం ఏం చేయాలంటే చదువుకోవాలా, వాటి ప్రకారంగా జీవించాలనేటువంటిది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ఒకటవదిగా యెహోషువ దేవుని వాక్యాన్ని గురించి మాటలాడాలా అన్నది జ్ఞాపకం చేశాను. రెండో చూడండి, రెండో మాట ఏమిటంటే ధ్యానించాలన్న మాట రాయబడింది. ఏం చేయాలంట? ధ్యానించాలా. దేవుని వాక్యము ధ్యానించాలా. ఎప్పుడెప్పుడు ధ్యానించాలంట దేవుని వాక్యము? దివారాత్రములు అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. వాక్యం రాయబడింది, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడుము, దివారాత్రము దాన్ని ధ్యానించిన అన్నమాట. దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల. ఒకటో. రెండవదిగా ధ్యానించాలన్నమాట బైబిల్ చెబుతూ ఉంది. చూడండి, కీర్తన గ్రంథం మొదటి కీర్తన 2వ వచనంలో రాయబడిన మాట చూడాలి. మొదటి కీర్తన 2వ వచనంలో రాయబడిన మాట చూస్తారా?
యెహోవా ధర్మశాస్త్రమునందు
యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ఆనందించుచు దివారాత్రము దానిని
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంట. దేన్ని ధ్యానించాలా? ఆ వాక్యము ధ్యానించాలా. వాక్యము ధ్యానించువాడు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. వాక్యము ధ్యానించువాడు ధన్యుడు. వాక్యం చదవండి, వాక్యము ధ్యానించండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ధ్యానించుట. చూడండి, 119వ కీర్తన 97వ వచనం చూద్దాం. 119వ కీర్తన 97వ వచనం చదువుతారా? 119 97వ కీర్తన వచనం.
ధర్మశాస్త్రం నాకెంతో ప్రియముగా ఉన్నది, నేను దానిని ధ్యానించుచున్నాను.
నేను దానిని ధ్యానించుచున్నాను అని వాక్యం చెబుతుంది. నీ ధర్మశాస్త్రం నాకెంతో ప్రియమైనది, దినమెల్లా నేను దానిని ధ్యానిస్తూ ఉన్నాను. ఎంతో ప్రియమైంది, ఎంతో ఇష్టం. వాక్యము చదివే కొద్దీ కొద్దిగా కొత్తగానే ఉంటుందన్నమాట. దావీదు అన్నాడు, క్రొవ్వు మెదడు దొరికినట్టుగా నాకు ఉంది అన్నాడు. ధ్యానం చేస్తూ ఉంటే, ఆయన మాట గురించి వింటూ ఉంటే, నిజమే, మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలు. అందును బట్టి నాకు ప్రియమైనది, నాకెంతో ప్రియమైనది అన్నాడు. దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. దినమెల్లా ధ్యానం చేస్తున్నానట. ఒక రాజై ఉండి కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాడు, దేవుని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. మనమైతే కనుక మనకెన్నో ఆలోచనలు, ఎన్ని తలంపులో, అవునా? కానీ దావీదు రాజు చెప్తున్న మాట, దినమెల్లా నేను ధ్యానం చేస్తున్నాను అన్నాడు. ఇక మూడవది ఆలోచన చేస్తే కనుక వాక్యం ఇలా చెబుతూ ఉంది, సంపూర్ణ విధేయత చూపటములో నమ్మకముగా ఉండాలి. దేవునికి నమ్మకంగా ఉండాలంట. మనం అపనమ్మకంగా ఉండకూడదు. దేవుని నమ్మినాడు, నువ్వు దేవుని నమ్ముకున్నావు కాబట్టి నీవు సంపూర్ణంగా దేవునికి నమ్మకంగా ఉండవని వాక్యం చెబుతుంది. ఎలా నమ్మకం ఉండాలంటే దేవునికి? చూడండి, ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట చదువుకుందాం. ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయము 10వ వచనం చూడాలి.
ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును
ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకునవలనని ఇశ్రాయేలులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢనిశ్చయము చేసుకొనెను అని ఉంది.
పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకు ఇశ్రాయేలీయులకు విధులను నేర్పుటకు దృఢ నిశ్చయం.
దృఢనిశ్చయము చేసుకున్నాడంటే నేర్పడానికి. సంపూర్ణ విధేయత చూపడంలో నమ్మకంగా ఉండాలి. ఎజ్రా దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని అన్న మాట రాయబడింది. యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకునవలనని ఇశ్రాయేలుకు దాని గురించి బోధించినాడు. నడుచుకోవాలా, పరిశోధించాడు, పరీక్షించినాడు, నేర్చుకున్నాడు. ఆ ప్రకారం నడుచుకోండి అని చెప్పినాడు. ఆ ప్రకారంగా నడుచుకోండి, ఆ ప్రకారంగా జీవించండి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. దేవుని వాక్య ప్రకారంగా జీవించు వారమై ఉండాలా, నడుచుకునే వారమై ఉండాలా అని లేఖనాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. బైబిల్లో రాయబడిన మాట ఒక మాట చూడండి. ఈ మాట చూసి మనము ముగించుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 22 నుంచి 25 వరకు చదువుకుందాం. 22 నుంచి 25 వరకు మొదటి అధ్యాయము రండి జ్ఞాపకం చేసుకుందాం.
మీరు వినువారు మాత్రం
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
మిమ్మల్ని మీరు వాక్య ప్రకారం ప్రవర్తించేవారు. ఎవడైనాను వాక్యము
ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము
వినువాడై దాని ప్రకారం ప్రవర్తింపని వాడై వాడు అబద్ధములో తన సమాజ
ప్రవర్తింపని వాడైతే వాడు అబద్ధములో తన సహజ ముఖమును
చూచుకొని మనిషిని పోలి ఉన్నాడు.
చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు.
వాడు తనను చూసుకొని అవతలికి వాడెట్టివాడు వెంటనే
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి వాడెట్టివాడో వెంటనే మర్చిపోవును.
మర్చిపోడు. అయితే స్వాతంత్రం సంపూర్ణమైన నియమంలో
అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక
తేరు చూచి నిలకడగా ఉండేవాడు వాడు విని మరచివాడు కాక క్రియను చేయవాడై ఉండి తన క్రియ
క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును అనే మాట కనిపిస్తుంది.
ధన్యుడు.
ఈ రెండు వచనాలు మనం జ్ఞాపకం చేసుకొనగా బైబిల్ చెప్తున్న మాట, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారై ఉండండి. వాక్య ప్రకారం ప్రవర్తించండి, వాక్య ప్రకారంగా జీవించండి, వాక్య ప్రకారం నడుచుకోండి అని వాక్యం చెబుతూ ఉంది. మనమందరం కూడా వినాలా, వాక్య ప్రకారంగా నడుచుకునే వారుగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. 25వ వచనంలో అయితే స్వాతంత్రము నిచ్చు సంపూర్ణమైన నియమములో తేరుచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక అనే మాట రాయబడింది.
నియమములో తేరు నిలకడగా వాడు విని.
వాడు విని మరచువాడు కాక అని బైబిల్ చెప్తున్న మాట మనం ఎరుగుతాము. తర్వాత రాయబడిన మాట మనం చూసినప్పుడు ఇలా వాక్యం చెబుతుంది, క్రియను చేయువాడయుండి తన క్రియలో ధన్యుడగును అనే మాట. మనం ధన్యులం కావాలంటే మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో విధేయత కలిగి నడుచుకునే వారుగా ఉండాలి, పద్ధతిగా నడుచుకునే వారుగా ఉండాలి, ప్రభు కోసమై జీవించు వారమై ఉండాలని దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందును బట్టి మొదటిగా మనం చెప్పుకున్నాం, ఈ ధర్మశాస్త్ర గ్రంథము నువ్వు చదవాలా, ధ్యానం చేయాలా, ప్రకటించాలా, బోధించాలని మాట చెప్పినాడు. అందును బట్టి మనం చాలా జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని వినాలి, నేర్చుకోవాలా, ప్రకటించాలా, ఆ ప్రకారం జీవించు వారమై ఉండాలని బైబిల్ చెబుతుంది. ఆ ప్రకారంగా జీవించడానికి ప్రభువే మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన.
ఈ దినమున ఈ చదవబడిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, నీ మాటలు బయలుదేరి ఉండగా మీరే ఫలింపజేయతండి, సహాయం చేయండి. ఏ విధంగా మేము నడుచుకోవాలనో, ఏ విధంగా ధ్యానించాలనో, ఏ విధంగా ప్రవర్తించాలనో, ఏ విధంగా బ్రతకాలనో నీ వాక్యం చెబుతున్న ప్రకారంగా మమ్మలను మీరే బలపరిచి స్థిరపరచుతని సహాయం చేయండి. వాక్యానుసారం జీవిస్తూ నీ రాజ్యం చేరే కృప అనుగ్రహించి మీరే దర్శించమని, కాపాడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.